జగిత్యాల జిల్లా తాటిపల్లి ఆర్టీఏ కార్యాలయంలో అవినీతి కల్లోలం బయటపడింది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఆర్టీఏ అధికార భద్రు నాయక్ తన అధికార స్థానాన్ని దుర్వినియోగం చేస్తూ ఓ వ్యక్తి నుంచి తన జేసీబీ పత్రాల విషయంలో
ఇరవై రెండు వేల లంచం స్వీకరించినట్లుగా నిర్ధారణ అయింది. ఈ వ్యవహారాన్ని గమనించిన అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు సమాచారం మేరకు అప్రమత్తమై గురువారం దాడులు నిర్వహించారు. లంచం మొత్తమైన పర్సనల్ డ్రైవర్ ద్వారా తీసుకుంటున్నట్లుగా సమాచారంలో సమయంలో ఏసీబీ అధికారులు ముట్టడి చేశారు. సాక్ష్యాలతో భద్రు నాయక్ను ప్రశ్నించి ప్రైవేట్ డ్రైవర్ను సైతం అదుపులోకి తీసుకున్నారు.
Right, okay.
Okay, నమస్తే అండి.
చెప్పండి సార్.
నేను ఏసీపీ డిఎస్పి ఏసీబీ కరీంనగర్. ఇక్కడ బానోతు భద్రు నాయక్ గారు ఆర్టీఓ జగిత్యాల, ఆయన వాళ్ళ ప్రైవేట్ డ్రైవర్ బానోతు అరవింద్ గారు, వీరు లంచాలు తీసుకొని బండ్లు వెహికల్స్ కేసు సరిగ్గా బుక్ చేయట్లేదు అనేసి కంప్లైంట్స్ వచ్చాయి. అదేవిధంగా ఆ సర్వీస్లో ఉన్నప్పుడు బానోతు భద్రు నాయక్ గారు మొన్న ఫోర్త్ రోజు ఒక జేసీబీని సీజ్ చేశారు. ఆ జేసీబీలో ఇంపార్టెంట్గా అన్ని పేపర్స్ ఉన్నాయి, కాకపోతే only pollution pollution paper and insurance papers లేవనేసేసి వాటి మీద కేసు బుక్ చేయకుండా ఆ బండిని సీజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్ తీసుకొని వాళ్ళ own cell phones twenty forty thousand demand చేశారు ఇవ్వమని. ఆ ఫార్టీ థౌజండ్కి వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే థర్టీ ఫైవ్ థౌజండ్కి డీల్ సెట్ అయింది. Out of that thirty five thousand thirteen thousand అదే రోజు ప్రైవేట్ డ్రైవర్ అయిన అరవింద్ తీసేసుకున్నారు. తీసేసుకొని మిగతా ట్వంటీ టూ థౌజండ్ ఈరోజు ఇవ్వమని చెప్తే ఈరోజు టింటెడ్ అమౌంట్ వాళ్ళు మన మనం అప్రోచ్ అయితే మేము టింటెడ్ అమౌంట్ చేసి ఇచ్చాము. దాన్ని తీసుకుంటూ.